ఫ్రెండ్స్, నేను పడేసే బాటిల్ని ఇలా అరేంజ్ చేసుకున్నానండి. మాకు కబోర్డు చాలా పెద్దగా ఉంటుంది, ర్యాకులు లేవు, బట్టలు అటు ఇటు పడిపోతుంటాయి. నా దగ్గర మా ఇంట్లో ఉండే బాటిల్స్ వరకు ఇలా అరేంజ్ చేసుకున్నానండి. 3 స్టెప్స్గా పెట్టుకొని ఒక్కొక్క సైడ్ ఒక్కో ఐటెం పెట్టుకున్నాను. ఇక్కడ శారీస్ పెట్టుకుంటున్నాను, ఇక్కడ లంగాలు నైటీలు పెట్టుకుంటున్నాను. పైన హ్యాంగర్లకి పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు పెట్టుకున్నాను. ఈ బాటిల్స్లో అండి కుట్టించుకోవాల్సిన జాకెట్లు, అండర్వేర్స్, టవల్స్, నాప్కిన్స్, స్వెటరు పెట్టుకున్నాను. ఇక్కడ నైటీలు, లంగాలు పెట్టుకున్నాను. మొత్తం ఇప్పుడు యూజ్ చేయనటువంటి పెట్టుకున్నానండి. ఈ కింద రోల్లో శారీస్, జాకెట్లు అండి, డైలీ వేరీ. ఈ 3 బాటిల్స్ వాడుకున్నానండి నేను. పడేసే బాటిల్తో ఇలా అరేంజ్ చేసుకున్నాను.